ప్రారంభ దినాలలో నేను మన హెబ్రోన్ సహవాసం ఎలా ఉండిందని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఎగ్జాంపుల్ చెప్తా. అంటే వాళ్ళు సువార్త ఎలా ప్రకటించారు, ఎంత సాక్ష్యంగా ఉండినారు, ఏ స్థితిలో ఉండి ఏ స్థితిలోకి మనం దిగజారిపోయినాం అని చెప్పడానికి నేను మీకు ఒక మాట చెప్తాను. మీరు బహుశా ఈ పేర్లు చాలామంది వినకపోయి ఉండొచ్చు, ఎందుకంటే దాదాపు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ పై నుంచి నేను ఈ సహవాసంలో ఉన్నాను కాబట్టి మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాను. బర్మా జోసెఫ్ గారని ఒక ఆయన కడపలో ఉండేవాడు. బర్మా జోసెఫ్ అంటే బర్మా జోసెఫ్ అని ఆయన ఎందుకంటారంటే యాక్చువల్గా ఆయన పేరు అబ్రామ్ జోసెఫ్, ఆయన పేరు అబ్రామ్ జోసెఫ్, ఆయన బర్మా జోసెఫ్ కూడా అంటారు. ఎందుకంటే బర్మాలో పెద్ద అల్లర్లు ఉండేటప్పుడు ఆ దేశంలోంచి తరిమేస్తే అతను ఇండియాలోకి వచ్చాడు. ఇండియాలో నుంచి నడుచుకుంటూ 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 తెలియకుండానే ఆయన చెన్నైకి వచ్చాడు. చెన్నైకి వచ్చినప్పుడు భక్త్ సింగ్ గారిని కలిశాడు. యెహోషామాలో ఆయన రక్షణ పొందాడు. రక్షణ పొందిన తర్వాత బియాట్రిస్ అనేటువంటి ఆమెని చెన్నై ఆమెను చూసి భక్త్ సింగ్ గారు పెళ్లి చేశారు. ఆమెకి వాళ్ళిద్దరిని సేవకు పంపించారు భక్త్ సింగ్ గారు. ఆయన కడపలో ఉండేటప్పుడు హెబ్రోన్లో జీటీ బెంజమిన్ గారు ఆయన ఉండేవా ఉండేవాడు. జీటీ బెంజమిన్ గారు ఒకసారి కడపకి వెళ్ళాడంట. కడపకి వెళ్తే పొద్దున్నే వాకింగ్ వెళ్ళారు ఇద్దరు. వెళ్తూ వెళ్ళిన తర్వాత పోస్ట్ ఆఫీస్ ఎందుకు వెళ్ళారంటే వాకింగ్, పోస్ట్ ఆఫీస్లో ఒక కార్డు కొనుక్కోవాలి నేను, ఎందుకంటే నేను హెబ్రోన్కి ఒక ఉత్తరం రాయాలి, ఇక్కడ నాలుగు రోజులు ఉండబోతున్నాను ఈ ప్రాంతంలో భక్త్ సింగ్ గారికి, లేకపోతే హెబ్రోన్కు ఉత్తరం రాయాలి అంటే ఆ దినాల్లో ఏం టెలిఫోన్లు ఏం లేవు కదా, ఓన్లీ కా కార్డు రాయాల్సిందే. కార్డు రాయడానికి వెళ్ళారు, కార్డు కొనుక్కోవడానికి వెళ్ళాడు. ఈయన క్యూలో నిలబడుకున్నాడు. ఎవరు? జీటీ బెంజమిన్ గారు. కార్డు కొనుక్కోవడానికి పొద్దున్నే. ఈయనేం చేస్తున్నాడు బర్మా జోసెఫ్ గారు? ఆడ పోస్ట్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళకి అందరికీ కరపత్రాలు పంచుతున్నాడు. పోస్ట్ ఆఫీస్లో ఉన్న వాళ్ళకి కరపత్రాలు పంచుతున్నాడు. ఈయన జీటీ బెంజమిన్ గారు అన్నారంట, ఏమన్నారంటే, ఒరేయ్ నీ బుద్ధి ఈడికొచ్చుకు ఈడికొచ్చినా కూడా పోనిచ్చుకున్నాడు కాదురా నువ్వు. ఎందుకు అనంటే బర్మా జోసెఫ్ గారికి భక్త్ సింగ్ గారు పెట్టిన పేరు ఏంటంటే సువార్త యోధుడు అని. సువార్త ప్రకటించడం అనేటువంటిది నా జీవం అని చెప్పేవాడు ఆయన. ఈడికి కూడా వచ్చినాక నీ బుద్ధి పోనిచ్చుకున్నాను కాదురా అని అంటే ఆయన అన్నాడంట, బర్మా జోసెఫ్ గారు అన్నారంట, ఇక్కడ చూచిన వ్యక్తులు మళ్ళీ నాకు కనపడకపోవచ్చు, వీళ్ళకు సువార్త ఇయ్యకపోతే దేవుడు నన్ను అడుగుతాడు, వాడిని కనపడ్డాడు కదా, వానికి ఒక కరపత్రం ఇచ్చి ఉంటే వాడు మారు మనసు పొందిండునేమో, ఎందుకు ఇలా అని నన్ను అడుగుతాడు, కాబట్టి నా పని అయిపోయింది ఇచ్చేసి. ఇలాంటి మనసు ఈ దినాల్లో ఎవరికి ఉందండి? ఈ భారం ఎవరికి ఉందండి? ఇంత ప్రయాసపడ్డారు వాళ్ళు, ఇంత సువార్త చేశారు వాళ్ళు, ఇంత దేవుని కొరకు సాక్ష్యంగా జీవించారు వాళ్ళు.